పాలపుంతలో ఇప్పటివరకు ఎవ్వరూ కనిపెట్టని అతిపెద్ద స్టెల్లార్ బ్లాక్ హోల్ని తాజాగా ఖగోళ శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ కృష్ణ బిలం ద్రవ్యరాశి సూర్యుడి కన్నా ఏకంగా 33 రెట్లు పెద్దదిగా ఉంది. దీనికి గయా BH3 అని పేరు పెట్టారు. ఇది భూమికి 2000 కాంతి సంవత్సరాల దూరంలో గరుడ నక్షత్ర మండలంలో ఉందట. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ చేపట్టిన గయా మిషన్ ద్వారా సేకరించిన డేటాను విశ్లేషిస్తుండగా అనుకోకుండా ఈ బ్లాక్ హోల్ని గుర్తించినట్లు National Centre for Scientific Research ఖగోళ పరిశోధకుడు పాస్కల్ పనోజో ఓ ప్రముఖ వార్తా సంస్థకు తెలిపారు. గయా మిషన్ అనేది పాలపుంతలో ఎక్కడెక్కడ ఎలాంటి నక్షత్రాలు ఉన్నాయో గుర్తించే ప్రాజెక్టు. ఆకాశంలోని నక్షత్రాల ఖచ్చితమైన స్థానం, పరిభ్రమణాన్ని తెలియజేసే గయా టెలిస్కోప్ ద్వారా పరిశోధకులు గయా BH3ని గుర్తించారు. మన పాలపుంతలో ఇప్పటికే ఉన్న స్టెల్లార్ బ్లాక్ హోల్స్ కన్నా గయా BH3 Krishna బిలం ద్రవ్యరాశి చాలా పెద్దదని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. పక్కనే ఉన్నప్పటికీ ఇప్పటివరకు గుర్తింపునకు నోచుకొని అధిక ద్రవ్యరాశి గల బ్లాక్ హోల్ని గుర్తిస్తామని తాము ఊహించలేదని పనోజో ఓ ప్రకటనలో చెప్పారు. అస్థిరంగా కదులుతున్న ఓ నక్షత్రాన్ని గుర్తించే క్రమంలో దాని పక్కనే ఉన్న బ్లాక్ హోల్ బయటపడిందన్నారు. సూర్యుడి కన్నా కొంత చిన్నదైన కాంతివంతమైన ఓ నక్షత్రం బ్లాక్ హోల్ చుట్టూ పరిభ్రమిస్తున్నట్లు గమనించామన్నారు. భారీ నక్షత్రాలు ఉనికి కోల్పోయే క్రమంలో కుప్పకూలి స్టెల్లార్ బ్లాక్ హోల్గా మారుతాయని వివరించారు. అయితే ఇవి అతిపెద్ద భారీ కృష్ణ బిలాల కన్నా చిన్నవే. అలాంటి కృష్ణ బిలాలు సుదూర పాలపుంతల్లో ఉన్నట్లు గురుత్వాకర్షణ తరంగాల ద్వారా గుర్తించినా మన పాలపుంతలో ఇప్పటివరకు గుర్తించలేదని పనోజో తెలిపారు. BH3 అనేది ఒక క్రియారహిత బ్లాక్ హోల్. దాని సహచర నక్షత్రానికి ఎంతో సుదూరంలో ఉంది. అందుకే ఆ నక్షత్రంలోని పదార్థాన్ని లాక్కోలేకపోయింది. దీనివల్ల అది ఎక్స్ రేలను విడుదల చేయట్లేదు. అందుకే దాన్ని గుర్తించడం కష్టమైంది. గయా టెలిస్కోప్ పాలపుంతలో ఇప్పటికే గయా BH1, Gaya BH2 అనే రెండు నిష్క్రియ కృష్ణ బిలాల్ని గుర్తించింది. ఈ టెలిస్కోప్ గత 10 ఏళ్లుగా భూమికి సూర్యుడికి మధ్య 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న లాంగ్ రేంజ్ పాయింట్ 2 నుంచి పనిచేస్తోంది. 2022లో 180 కోట్ల నక్షత్రాల స్థానాలు, కదలికలతో కూడిన 3D మ్యాప్ను పంపింది.